కాంగ్రెస్ పాలనలో లా అండ్ ఆర్డర్ పూర్తిగా నిర్వీర్యమైందని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆరోపించారు. మాజీ ఎమ్మెల్యేలు దివాకర్ రావు, దుర్గం చిన్నాయలతో కలిసి బుధవారం రామగుండం పోలీస్ కమిషనర్ను కలిసిన కొప్పుల ఈశ్వర్ టీఆర్ఎస్ నాయకుల పట్ల జరుగుతున్నటువంటి దాడులు, నమోదు అవుతున్న అక్రమ కేసులపై ఫిర్యాదు చేశారు. అనంతరం కొప్పుల మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ పాలనలో లా అండ్ ఆర్డర్ పత్తా లేకుండా పోయిందని ఆరోపించారు. దాడికి గురైన బాధితులపైనే కేసులు పెట్టడం దారుణమని మండిపడ్డారు. మంచిర్యాలలో కాంగ్రెస్ గుండాలు బీఆర్ఎస్ కార్యకర్తలపై దాడులకు తెగబడితే 20 మందికి పైగా బాధితులపై కేసులు నమోదు చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. అలాంటి అరాచకాలకు తావు లేకుండా 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో ఫ్రెండ్లీ పోలీసింగ్ను కొనసాగించామని చెప్పారు. సిపికి అన్ని విషయాలు వివరించి మరోమారు దాడులు పునరావృతం కాకుండా చూడాలని డిమాండ్ చేసినట్లు పేర్కొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు ఏవైతే ఉన్నాయో తారాస్థాయికి చేరుకున్నటువంటి తరుణంలో ఈరోజు ఎక్కడికక్కడ బీఆర్ఎస్ పార్టీగా ప్రజల పక్షాన నిలబడి ప్రశ్నిస్తే మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా తీవ్రమైనటువంటి పోలీసు నిర్బంధాన్ని ప్రయోగించి ఎక్కడికక్కడ కేసులతోటి మరి కట్టడి చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎవరైతే నేరం చేస్తారో వాళ్ళని వదిలిపెట్టి, ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళ మీద కేసులు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో మంచిర్యాల పట్టణంలో జరిగినటువంటి సంఘటన చూస్తే చాలా ఆశ్చర్యకరం. మధు అనేటువంటి వ్యక్తి పైన కొంతమంది దుండగులు విపరీతంగా కొట్టి తల వలగొట్టి 9 కుట్లు పడ్డప్పటికీ హాస్పిటల్లో ఉన్నప్పటికీ ఆయన మీదనే కేసు పెట్టి మిగిలిన వాళ్ళను వదిలిపెట్టేటువంటి పరిస్థితి. ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ పక్షాన మా దివాకర్ రావు గారు, అదేవిధంగా చిన్నయ్య గారు పోలీస్ స్టేషన్ దగ్గర ధర్నా చేస్తే తప్ప వాళ్ళ మీద నామినల్ కేసు పెట్టినటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనబడుతుంది. అది గోదావరిఖని ప్రాంతం కావచ్చు, పెద్దపల్లి ప్రాంతం కావచ్చు, మంచిర్యాల కావచ్చు, రామగుండం సిపి పరిధిలో ఉన్నటువంటి చాలా ప్రాంతాలలో పోలీసులు ఏదైతే ఉన్నదో ప్రభుత్వం యొక్క ఒత్తిడితో బెల్లంపల్లి కావచ్చు, బెల్లంపల్లి పట్టణం కావచ్చు, పోలీసులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రుల ఒత్తిడి మేరకు వాళ్ళకు తల ఒగ్గి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద, సోషల్ మీడియాలో పనిచేస్తున్నటువంటి వారిపైన, అదేవిధంగా ప్రభుత్వం చేసినటువంటి వాగ్దానాలు అమలు చేయకపోయినా కావచ్చు, లేదంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులను ఎత్తి చూపితే అదే నేరంగా పరిగణించి వాళ్ళ మీద కేసులు పెట్టేటువంటి ప్రయత్నం ఈ రాష్ట్రంలో మొత్తంగా జరుగుతున్నది. దానిపైననే ఈరోజు పర్టికులర్గా మంచిర్యాలలో జరుగుతున్నటువంటి విషయాలను ఇక్కడ ఉన్నటువంటి రామగుండం కమిషనర్ గారికి తెలియజెప్పే విషయం కోసం నేను దివాకర్రావు గారు, అదేవిధంగా చిన్నయ్య గారు, మాజీ ఎమ్మెల్యే గారు కలిసి రావడం జరిగింది. అన్ని విషయాలు కూడా మరి అప్పటి నుంచి ఇప్పటిదాకా జరుగుతున్నటువంటి విషయాలను చెప్పడం జరిగింది. వీటన్నింటిని కూడా కంట్రోల్ చేయకపోతే, కింది స్థాయి అధికారులను మీరు ఆదేశించకపోతే మాత్రం ఈ హరాస్మెంట్ ఆగదని గట్టిగా చెప్పడం జరిగింది. తప్పకుండా చర్యలు తీసుకుంటామని చెప్పేసి వారు హామీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఎక్కడ హరాస్మెంట్ జరిగినా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా ఈ పోలీస్ కేసులకు కూడా భయపడే అవసరం లేదు. గతంలో 10 సంవత్సరాలు మనం కూడా ప్రభుత్వంలో ఉన్నాం, ఫ్రెండ్లీ పోలీసింగ్ చేసినాం. ఆ రోజు ఎవరిని హరాస్మెంట్ చేయలే, ఎవరిని ఇబ్బంది పెట్టలే, ఎవరికి ఆపద వస్తే మనం ఆదుకున్నాం తప్ప కొంతమంది పర్టికులర్గా టార్గెట్ చేసి అలా కేసులు పెట్టేటువంటి ఇది విష సంస్కృతి, ఇది మంచిది కాదని చెప్పేసి మేము మరి హెచ్చరిస్తా ఉన్నాం.
మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు మాట్లాడుతూ మంచిర్యాలలో కాంగ్రెస్ గూండాలు రెచ్చిపోతున్నారని, ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గ్యాంగ్ అరాచకాలు మితిమీరిపోతున్నాయని ఆరోపించారు. ప్రభుత్వ ఒత్తిడితో పోలీసులు అక్రమ కేసులు నమోదు చేయడం దుర్మార్గమని మండిపడ్డారు. పోలీసు ఉన్నతాధికారులు ఇప్పటికైనా కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలని, దాడులు పునరావృతమైతే ఉద్యమాలు చేపట్టక తప్పదని హెచ్చరించారు.
ప్రాంతంలో జరుగుతున్న ఈ అరాచకాలు, అన్యాయాలు, అక్రమాలు, దాడులు ఈ ప్రభుత్వం వచ్చిన సెకండ్ డే నుంచే పెద్ద ఎత్తున జరుగుతున్న సందర్భం. గతంలో మేము ఎన్నో ఏళ్ళ నుంచి రాజకీయాలు ఉన్నప్పటికీ ఇలాంటి సంస్కృతి లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత అన్ని ప్రాంతాల్లో జరుగుతున్నట్టుగా ఇంకా మంచిర్యాలలో ఎక్కువ జరుగుతున్న సందర్భం గుర్తడం జరుగుతుంది. దాదాపు 2-3 రోజుల క్రితం అంటే నెంబర్ ఆఫ్ కేసెస్ మంచిర్యాల నియోజకవర్గంలో నాకు తెలిసిన కాడికి ఓన్లీ బీఆర్ఎస్ వాళ్ళ మీదనే ఒక 10, ఒక 20-25 దాకా కేసెస్, మిగతా డిఫరెన్స్ పొలిటికల్ పార్టీ మీద కేసులు పెట్టిన సందర్భం. దగ్గుల మధు మీద మొన్న 19th నాడు దాడి చేయడం జరిగింది, తలకాయ కుట్టుబడ్డాయి. ఇదే దగ్గుల మధు మీద లాస్ట్ ఇయర్ వినాయక చవితి నాడు నైట్ 11:15 కూడా దాడి చేసి ఆమె కూడా నేను పోలీస్ ఆఫీసర్ చెప్పడం జరిగింది. అయితే ఇదే కాకుండా అంతకుముందు గడప రాకేష్ అనుకోండి, మందపల్లి శ్రీనివాస్ అనుకోండి, కందుల ప్రశాంత్ అనుకోండి, ఇంకా చాలా మంది మీద నెంబర్ ఆఫ్ కేసెస్, అన్ని తప్పుడు కేసులు పెట్టి వాళ్ళే కొడుతుండ్రు, దెబ్బలు తినలే అటెంప్ట్ మర్డర్ని జైళ్ళల్లో నెలల కొద్ది జైల్లో పెడుతున్నారు. సార్ గంటలకు ఎఫ్ఐఆర్ కాపీ ఇచ్చారు. అది చూసారు ఏంటంటే ఇతని మీదనే మొదలు కేసు ఉంది, దెబ్బలు తిన్న మీద. ఇంత అంటే తలబల కొట్టినా, కుట్లు పడ్డా, ఎస్సీలను కొట్టినా ఎక్కడ ఏమీ లేదు, దెబ్బలు పడ్డోళ్ళే జల పోవాలి, కొట్టిన వాళ్ళు హారం తిరిగే కార్యక్రమం ఉంది. ఇది చక్కటి ఈ సంస్కృతి కాదని సిపి గారు చెప్పిన. సిపి గారు మరి పూర్తిగా మాకు అష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది. చట్టానికి ఎవరు చుట్టాలు కాదు, చట్టంలో ఒకటినే మేము ఉంటాం తప్ప ఎవరు తప్పు చేసినా వారి మీద కఠినంగా శిక్ష తీసుకుంటాం, కఠినంగా వ్యవహరిస్తాం మాట కూడా చెప్పడం జరిగింది.